మొత్తం
గదులన్నీ నిండిపోయింది అయ్యగారు. తింటాక లేకుండా అన్నీ ఉన్నాయి.
సామాన్లన్నీ మంచాల మీద పెట్టుకున్నారండి.
జాగ్రత్త అమ్మ, జాగ్రత్త. రండి, ఎవరైనా ఒకళ్ళు పంపండి. మన బియ్యం డబ్బులు వేద్దాం, 3,000 రూపాయలు. మొత్తం అన్ని లోపలికి వచ్చేసినాయి అమ్మ అన్నీ.
గదిలోకి వెళ్ళిపోయింది. కొంచెం హెల్త్ బాగాలేదు సార్.
అంటే మాటలవి రావట్లేదండి, నడకలేదు.
అంటే మెంటల్గా ఎలా ఉందన్న? పర్వాలేదా?
మెంటల్‌గా కొంచెం పర్లేదు.
ఇబ్బంది. సిద్ధార్థ హాయ్. చెయ్య కూడా ఇంకా మూమెంట్ లేదు పెద్దగా. ఓకే,
ఆ!
సర్టిఫికేట్ చేయించాలి మన సదన్ సర్టిఫికేట్.
అవును సార్, అవును సార్, అలాగే సార్.
ఇప్పుడు మన చేతిలో ఉన్నాయి. ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ అవ్వు ఆ అబ్బాయికి మనం అది పెట్టచ్చు. ఒక 25 కేజీలు బియ్యం, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్, ఒక కేజీ బంగాళదుంపలు, ఒక కేజీ ఉల్లిపాయలు, ఇవన్నీ పట్టుకొచ్చాం. అలాగే ఏదైనా నీటిలో ఉన్న ఇల్లు ఏమైనా ఉంటే వాటికి ఓ 3,000 రూపాయలు కూడా ఇమ్మని చెప్పారు chandrababu naidu గారు. అవి మీకు ఈరోజు అందజేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 14 లక్షల కోట్ల అప్పులు చేశారు. 14 లక్షల కోట్ల అప్పు అంటే మీ ఒక్కొక్కరి నెత్తి మీద 2,40,000 అప్పు ఉంది మీ మీద. అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో దేనిని వదల్లా, ఆఖరికి రైతుకి అత్యంత అవసరమైనటువంటి సివిల్ సప్లై కార్పొరేషన్ కూడా తాకట్టు పెట్టుకుని 34,000 కోట్లు అప్పు తెచ్చుకున్నాడని అంటే, మరి ఈవేళ ఇంకా రైతును కూడా తాకట్టు పెట్టాడని అంటే అటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడం అవసరమా అని చెప్పి మీరు కూడా ప్రశ్నించవలసిన అవసరం ఉంది.
నిజంగా మీరు కలిసి ఇప్పుడు కాదు, ఎమ్మెల్యే అయినప్పటికీ కోడి మీదే మీ దృష్టి జరిగింది. ఇది.
ఈ డ్రైన్కి మనం టెండర్ పిలిచాం. పిలిచినప్పుడు అతనితో పని చేయించాలి కదా మీరు. పని చేయనప్పుడు టెండర్ ఎందుకు వేసాడు? బరాబరీగా ఉంది అంటే మళ్ళీ వర్షం పడితే మళ్ళీ లేచిపోద్ది, 1 ఫీటే కాబట్టి. ఇది ఒకవేళ 3 ఫీట్ డౌన్ లో ఉందనుకోండి, వాటర్ లాగుతున్నట్లు లెక్క.
ఇప్పుడు చేశారు సార్, మాక్సిమం 70-80% చదివేశారు సార్.
డీసిల్టింగ్ తీయించండి. నాకు 7 అడుగులు నీరు తగ్గిపోవాలి. బెజవాడ కూడా ఏదైతే ఉందో 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఒక తట్ట మట్టి కూడా తీయకుండా, ఒక్క గొరబడెక్కకు మందు కూడా కొట్టకుండా ఏదైతే నష్టం చేశారో దాని పర్యవసనం కొద్దిపాటి వర్షం వస్తే హౌసింగ్ బోర్డుకి సంబంధించి దగ్గర దగ్గర 7-8 వార్డులు జలాశయాల మాదిరిగా తయారైనటువంటి పరిస్థితి. అదేవిధంగా దమ్మాయిపర్తి కొడుకు ఈ డ్రైన్కి కూడా ఆ రోజు ఉషారాణి గారు తెచ్చినటువంటిది 1,50,00,000 ఓల్డ్ది ఉంటే మళ్ళీ తిరిగి దీనికి 6 కోట్ల రూపాయలు ఆ రోజు కష్టపడి తిరిగి నిధులు మంజూరు చేశాను. మళ్ళీ కొత్తగా 19లో మరి ఏదైతే ఆ యొక్క కాంట్రాక్టుల మీద కొద్దిగా ఒత్తిడి తెచ్చి మేము చేసినటువంటి పనులే తప్ప 5 సంవత్సరాల్లో మళ్ళీ అర్ధ రూపాయి పని ఈ యొక్క దమ్మాయిపర్తి కోడి మీద వీళ్ళు చేయలేదు. 5 సంవత్సరాలు మొద్దు నిద్రపోయి మా మీద విమర్శలు చేయడానికే వాళ్ళు సమయం వెచ్చించారు తప్ప చేసింది 0. అందుకే ఈరోజు మళ్ళీ ఒక ప్రజాప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇది ప్రజాప్రభుత్వం. అందుకే యుద్ధ ప్రాతిక మీద ఏదైతే పాలకొల్లు పట్టణానికి సంబంధించి మేజర్గా 3 ఇష్యూస్ డ్రైనేజీకి సంబంధించి, ఒకటి ఏదైతే ఇప్పుడు బెజవాడ కూడా ఏదైతే చెప్పామో దాన్ని యుద్ధ ప్రాతిక మీద మరి మన కమిషనర్ గారు కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేసి దాన్ని ఇమీడియట్లీ కొంత క్లియర్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క దమ్మాయిపర్తి కోడ్ ఏదైతే ఉందో మరి దాన్ని కూడా ఈ పూర్తి చేసి ఏదైతే ఈ బ్రాడీపేట దగ్గర నుంచి 10వ వార్డు వరకు దగ్గర దగ్గర ఒక 10 వార్డులు ఏదైతే ముంపుకు గురవుతున్నాయో వాళ్ళ ప్రజలకు కూడా ఉపశమనం కలిగించేటువంటి విధంగా చేయాలనేటువంటి రెండవది. మూడవది ఏదైతే ఇంటర్నల్గా కూడా మీరు చూసారు, ఏదైతే ఎర్రంతుని దగ్గర నుంచి ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ దగ్గర ఆ రోజు మేము డ్రైన్ కట్టకపోతే మోకాళ్ళ లోతు నీళ్లు ఉండేవి. ఏదైతే మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి ఆ ఫైర్ స్టేషన్ మీదుగా మేము డ్రైన్ కట్టకపోతే మరి బొడ్డు లోతు నీళ్లు ఉండేవి. సుబ్బారాయుడు గుడి దగ్గర అక్కడ డ్రైన్ కట్టకపోతే మరి అక్కడ కూడా బొడ్డు లోతు నీళ్లు ఉండేవి. ఇట్లా ప్రతి ప్రాంతంలోనూ కొంతమేర మేము ఆ రోజు ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర నుంచి ఆ కెనాల్కి బోత్ సైడ్ రెండు వైపులు కూడా డ్రైన్స్ కట్టుకుని క్రిందకి తీసుకెళ్ళాం. అంటే ఉన్నంతలో మేము ఆ రోజు ప్రాధాన్యత ఇచ్చి పనిచేసాం. ఈ 5 సంవత్సరాల వైసీపీ పాలనలో మళ్ళీ అర్ధ రూపాయి పని అక్కడ ఏదైతే ఇంటర్నల్ డ్రైనేజీ సిస్టమ్ కూడా ఎక్కడ చేయలేదు. ఈ 14 లక్షల కోట్ల వేల అప్పు ఉన్నటువంటి పరిస్థితి వీళ్ళ రాష్ట్రం మీద. ఇటువంటి స్థితిలో కూడా డబ్బులు లేవు అనేటువంటి మాట రాకుండా ఏదో ఒక రూపైనా అటు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సహకారంతో కానీ, అదేవిధంగా ఇతర మరి ఏజెన్సీలు, బ్యాంక్స్ వీటి సహకారంతో అయినా సరే ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనేటువంటి chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనల ప్రకారం నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ సవాళ్ళని అన్నింటినీ కూడా అధిగమించి ఈ యొక్క డ్రైనేజీ సమస్యకు ఇమీడియట్లీ ఈ రోజుకి ఈ రోజే పరిష్కారం చూపుతామని చెప్పలేము, కానీ ఖచ్చితంగా మాత్రం దీనికి ఒక శాశ్వత పరిష్కారం చూపేటటువంటి విధంగా నేను అత్యంత ప్రధానమైన బాధ్యత తీసుకుని పనిచేస్తాను. ఏదైతే ఈ యొక్క దొడ్డిపట్ల గ్రామంలో దగ్గర దగ్గర 350-400 కుటుంబాలు ఎవరైతే మత్స్యకారులు కానీ బలహీన వర్గాలు కానీ ఎవరైతే ఉన్నారో ఏటుగట్టు దిగువన ఉండి వరద వచ్చిన వెంటనే ఇళ్లలోకి నీళ్లు చేరి ఏ అర్ధరాత్రి ఏ ఇల్లు కూలిపోతుందో, ఎప్పుడు ఏ పాము కాటేస్తుందనే భయంతో బిక్కుబిక్కుమని బ్రతికేటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవాలని మరి గతంలో మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణానికి ప్రత్యేకంగా మీకు శాంక్షన్ కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు గత వైసీపీ ప్రభుత్వంలో మరి మీకెవరికి కూడా అక్కడ కనీసం కరెంటు కూడా ఇవ్వకుండా, కనీసం మీకు రోడ్లు డ్రైనేజీని ఏర్పాటు చేయకుండా, ఇంటి లోన్లు కూడా సవ్యంగా మీకు ఇవ్వకుండా, అంటే పేదలంటే బలహీన వర్గాలంటే అందులో పర్టికులర్గా ఎవరైతే అగ్నికుల క్షత్రియులంటే ఆ ప్రభుత్వం ఎంత కక్ష సాధింపుతో ఉందో అదే మీకు ఉదాహరణ. ఈవేళ ఏదో వరద వెళ్ళిపోయిన తర్వాత తీరిగ్గా వచ్చి మీకు ఇవ్వట్లా, వరద ప్రారంభమైన మొదటి రోజే. ఎందుకంటే గతంలో మీకు తెలుసు, మీకు ఇటువంటి సాయం మీకు ఏది అందేవకపోతే నేనే ఇక్కడ ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు కూడా దగ్గర దగ్గర 12 గంటలు నీటిలో కూర్చుని నిరసన తెలియజేస్తానే కానీ ఆ రోజు మీకు సాయం అందించినటువంటి పరిస్థితి ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీరు చూశారు. ఈరోజు అటువంటి ఇబ్బంది లేకుండా వరద అలా మీ ఇళ్ల మధ్యకు వస్తుంది అని వెంటనే సరుకులతో సహా వచ్చాం మీ దగ్గరికి, ఖాళీ చేతులతో కాదు. అంచేత మీరందరూ కూడా ఏదైతే ఈ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో కొంచెం ధైర్యంగా ఉండండి. రేపు మీకు శాశ్వత పరిష్కారంగా అక్కడ మీకు కరెంటు కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా కొంతమందికి ఎవరికైతే ఇల్లు లోన్స్ రాలేదో వాటికి కూడా ఇల్లు లోన్స్ వచ్చేటువంటి విధంగా ఒక మంచి కాలనీలుగా మిమ్మల్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. గతంలో 22 లక్షలు 23 లక్షలు క్యూసెక్కులు నీరు ఏదైతే 2022లో వచ్చినప్పుడు ఆ రోజు ఏటుగట్టు ఎత్తుగా ఉన్నప్పటికీ కూడా ఆ ఎత్తు కూడా సరిపోదని ఆ రోజు దగ్గర దగ్గర 15-20 గ్రామాలు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ యువత 1500 2000 మంది రాత్రులు నిద్రపోకుండా మనమే ట్రాక్టర్లు తెచ్చుకుని, మనమే మట్టి తెచ్చుకుని, మనమే సంచుల్లో మట్టి ఎత్తుకుని మనం ఆ రోజు ఏటుగట్టును రక్షించుకున్నాం.
మరి తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇక్కడే కంచుస్తంభపాలెంలో ఇది ఇసుక మరి తీసుకుపోవడానికి, ఇసుకను లూటీ చేసుకోవడానికి ఆ రోజు ఏటుగట్టును కూడా వాళ్ళ 2 లారీలు తిరగడానికి వీలుగా ఏటుగట్టు ఎత్తును తగ్గించేసి మరి వెడల్పు చేసుకునేటువంటి పరిస్థితిలో ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా మాట్లాడా. మరి ఇప్పుడు ఏదైనా వరద గతంలో వచ్చిన మాదిరిగా వరద వస్తే ఏటుగట్టు ఇప్పుడు 3 అడుగులు తగ్గిపోయింది ఎత్తు. మరి ఆ గత 3 సంవత్సరాలు 4 సంవత్సరాల క్రితం వరద వస్తే ఇప్పుడు మళ్ళీ 3 అడుగులు ఏటుగట్టు మీద అంటే దగ్గర దగ్గర ఈ యొక్క పాలకొల్లు, నర్సాపురం, భీమవరం ఒక 300 గ్రామాలు, 3 మున్సిపాలిటీలు సముద్రంలో కలిసిపోయేటువంటి పరిస్థితి, ప్రమాదం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఏర్పడుతుంది. అంచేత ఆ ఏటుగట్టును కూడా పటిష్టం చేయడానికి మొన్ననే నేను నిధుల కోసం నేను కూడా ఎస్టిమేషన్లో యుద్ధ ప్రాతిపదికన మీదన ఎమర్జెన్సీలో కొంత వేసి పంపించాం. కానీ ఇప్పుడు ఇమ్మీడియట్లీ వరద వస్తే ఏం చేయాలనేది ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా చెప్పాం. కొంచెం మీరు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని మరి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు పాపాలకి మనం శిక్ష అనిపించకుండా కొంచెం ఈ సీజన్ మీరు మేము మళ్ళీ అందరూ కూడా కష్టపడి ఏమాత్రం వరద వచ్చినా మళ్ళీ ఏటుగట్టుని మనం సంరక్షించుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ఆ రోజు తప్పులు చేశారో, పాపాలు చేశారో వాళ్ళను కూడా కఠినంగా కూడా శిక్షించమని చెప్పి కూడా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది.